హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. ఈరోజైతే నేను ఒక బెస్ట్ వెంచర్ అయితే తీసుకురావడం జరిగిందండి. చాలామంది అయితే గుంటూరు మనకి అమరావతి సైడ్ అయితే కావాలి, మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కావాలని అయితే అడుగుతున్నారు. సో నేను ఆ పర్పస్లో అయితే ఈరోజు అయితే గుంటూరు రావడం అయితే జరిగింది. మన టీమ్మేట్ అయితే ఒకరైతే మనకు ఒక వెంచర్ అయితే చూపించారండి. ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు వెంచర్ అయితే చూపించారు. అది చాలా బాగా అయితే నచ్చింది. అది కూడా మన గురించి అని వాళ్ళు ఫ్రీ లాంచింగ్ ఆఫర్ అయితే ఇచ్చారనమాట. CRDA అప్రూవల్ లేఅవుట్ అండి ఇది. ఈ ఫ్రీ లాంచింగ్ ఆఫర్ కూడా మన మార్కెట్ రేట్ 35,000 ఉంటే వాళ్ళు 22,000కే మన వరకు అయితే ఇస్తానని చెప్పారు. సో నేను సార్ నెంబర్ అయితే మీకు ఇక్కడైతే డిస్ప్లే అయితే చేస్తున్నాను. ఆర్ ఇన్ఫ్రా వాళ్ళ డెవలపర్స్ ఎండి గారి నెంబర్ అయితే మీకు ఇక్కడైతే ఇస్తున్నానండి. 1.5 ఎకరంలో అయితే మనకి ఈ CRDA వెంచర్ అయితే వేయడం జరిగింది. CC roads ఇస్తున్నారు. అట్లాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, చుట్టూ కాంపౌండ్ వాల్ కానివ్వండి, మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ అయితే 50% కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయితే అయిపోయింది. మనకి 106 విల్లాస్కి పక్క సైడే ఈ వెంచర్ అయితే ఉందన్నమాట. నేను ఒకసారి అయితే డ్రోన్తో మీకు మొత్తం అంతా వ్యూ అయితే చూపిస్తాను. ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి వెంచర్ది అయితే చూపిస్తున్నాను. ఎవరైతే CRDA వెంచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద గుంటూరులో కానీ అమరావతిలో కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ అవకాశం అండి. అది కూడా మనకి ఫ్రీ లాంచింగ్ ఆఫర్ అయితే ఉంది. గజం ₹22,999కే మనకైతే ఫ్రీ లాంచింగ్ ఆఫర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఒకసారి అయితే ప్రాపర్టీ చూద్దాం. ప్రాపర్టీ మెయిన్ హైలైట్స్ ఏంటంటే నేను అది చెప్పడం మర్చిపోయాను. మెయిన్ హైలైట్స్ చూసుకున్నట్లయితే కనుక మనకి శిల్పారామానికి దగ్గరగా అయితే ఉంటుందండి. Inner ring road second phase వైపు అయితే దగ్గరగా ఉంది. పక్కనే మనకి ఇటు చూసినట్లయితే RTO office కూడా ఉందన్నమాట. తర్వాత మనకి టాప్ kids అని ఇంటర్నేషనల్ స్కూల్ అయితే అక్కడి నుంచి 1.5 కిలోమీటర్ దూరంలోనే ఉందండి. అది కాకుండా మీకు ఒక విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, బెస్ట్ విల్లాస్ అనమాట. ఆ ఏరియాలో మనం చూసుకున్నట్లయితే ఆ విల్లాస్ మెయిన్గా ఏంటి సార్ అది విల్లాస్ పక్కన
పక్కన విల్లాస్, చాలా రెండు విల్లాస్ ఉన్నాయి.
ఆర్ఆర్ విల్లాస్, కమలాకర్ విల్లాస్ అయితే ఉన్నాయన్నమాట.
కమలాకర్ విల్లాస్ కూడా ఉంది.
106 విల్లాస్ కూడా ఉన్నాయి. సో మంచి డెవలప్మెంట్ ఏరియా. తర్వాత వచ్చేసరికి మన వ్యవసాయ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో అగ్రికల్చర్ ఇన్స్టిట్యూట్ కరెక్ట్గా ఇది బ్యాక్ సైడ్ వస్తుందండి. సో ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూద్దాము. హుసేన్ గారు అయితే హాయ్ అయితే చెప్తున్నారు. హాయ్ అండి. సో ఒకసారి అయితే మనం ప్రాపర్టీ అయితే చూద్దామండి. బెస్ట్ డెవలప్మెంట్ ఉన్న ప్రాపర్టీ అయితే మనమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే చూస్తున్నాము. ఇది వెంచర్ అండి మీరు చూస్తుంది. ఆల్రెడీ అయితే కాంపౌండ్ వాల్ చేశారు, రోడ్స్ కూడా మొదలు పెట్టారనమాట. మెయిన్ రోడ్ వచ్చేసరికి 60 ఫీట్ రోడ్ ఉంది. ఇంటర్నల్ రోడ్లు రెండు రోడ్లు కూడా మనకి 40 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఫ్లాట్ 200 feet 200 square yard flat అనమాట. మీరు పక్కనే చూస్తున్నారు కదా, 106 విల్లాస్ అయితే అంటున్నారు. ఆ విల్లాస్కి పక్కనే సో ఆల్రెడీ విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అక్కడ విల్లా వచ్చి 1.5 కోటి వరకు అయితే చెప్తున్నారండి. ఈ పక్కనే వెంచర్ అయితే ఉంది. ఆ వెంచర్లో అయితే ప్రజెంట్ CRDA వెంచరే మనకి ₹35,000 అయితే చెప్తున్నారు. మనకి ఫ్రీ లాంచింగ్ ఆఫర్ కింద అయితే ప్రజెంట్ కేవలం మీకు ₹22,999 గజం రేట్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. చూడండి, డెవలప్మెంట్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. 50% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ డ్రైనేజ్ సిస్టమ్స్కి వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఫ్లాటింగ్ అయితే ఆల్రెడీ 200 స్క్వేర్ యార్డ్ ఫ్లాటింగ్ ఇచ్చారు. మనకి కార్నర్లో ఆ చివరి వచ్చేసరికి పార్క్ అయితే వస్తుంది. CC roads అయితే వేస్తారు, కరెంట్ అయితే ఇస్తున్నారు. మనకి ఫ్లాటింగ్ దేని దానికి ఫ్లాటింగ్ చేశారు. అట్లాగే కింద నుంచి హైట్ కూడా చేయడం జరిగింది. మీకు కనబడుతుంది వ్యవసాయ ఇన్స్టిట్యూట్ అండి, మన అగ్రికల్చర్ ఇన్స్టిట్యూట్ కరెక్ట్గా బ్యాక్ సైడ్ అయితే రావడం జరిగింది. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. పక్కనే విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద గుంటూరు సిటీలో పెట్టాలండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకైతే బెస్ట్ అవకాశం అండి. అది ఫ్రీ లాంచింగ్ ఆఫరే, కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. అవకాశం అయితే యూటిలైజ్ అయితే చేసుకోండి మీరు ఈ అవకాశాన్ని. మీకైతే మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను. ఇదైతే వెంచర్ అయితే చూస్తున్నామండి, మొత్తం కూడా వెంచర్ అయితే చూస్తున్నాము. ఆల్రెడీ 40 ఫీట్ రోడ్స్ చూసుకోవచ్చు. ఫ్లాటింగ్ కూడా చేసేసారండి. బెస్ట్ రేట్కి అయితే ఇస్తున్నారు. ఇటు ఇన్నర్ రింగ్ రోడ్ కానీ అవుటర్ రింగ్ రోడ్ కానీ మనకి సమీపంలో అయితే ఉంది. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఉంది. అట్లాగే అమరావతి అవుటర్ రింగ్ రోడ్ కూడా అతి సమీపంలో అయితే ఈ వెంచర్కి అయితే ఉంటుందండి. డైరెక్ట్గా మనము అవుటర్ రింగ్ రోడ్డుకి వెళ్ళడానికి రూట్ ఉంది. అట్లాగే లామ్ వెళ్ళడానికి రూట్ ఉంది. మంచి రూట్స్ అయితే ఉన్నాయండి. మీరు చూస్తున్న ఏరియాకి మంచి కనెక్టివిటీ అయితే ఉంటుందండి. రేపు భవిష్యత్తులో మీరు పెట్టుబడి కనుక పెట్టుకున్నట్లయితే, ఈరోజు మనం పెట్టే 22,799 ఖచ్చితంగా 2-3 ఏళ్లలో మనకి గజం 50,000 అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. అలాంటి మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా ఇది. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఆలోచించే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. సో ఓవర్ వ్యూ వీడియో అయితే చూపిస్తానండి. ఒకసారి ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయని ఓవర్ వ్యూ వీడియో అయితే మీకు చూపిస్తాను. నేను కొంచెం హైట్లోంచి డ్రోన్ వ్యూ అయితే మీకు చూపించడం జరుగుతుందండి. సో ఈ డ్రోన్ వ్యూలో చూసుకున్నట్లయితే ఆల్రెడీ పక్కన CRDA ventures వేశారండి.
వర్క్స్ అయితే జరుగుతున్నాయి. చాలా వెంచర్స్ అయితే ఉన్నాయి. మీకైతే ఆ డ్రోన్ వ్యూలో అయితే చూపిస్తాను. మీకు కనబడుతుంది వచ్చేసరికి హౌసెస్ ఉన్నాయండి. అక్కడే మీకు ఇక్కడ కనబడుతుంది టాప్ కిడ్ ఇంటర్నేషనల్ స్కూల్. మన వెంచర్ పక్కనే కనబడుతుంది 106 విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. ఒక్కొక్క విల్లా కూడా 2 crores అయితే చెప్తున్నారు. మీరు ఆ పక్కన చూసుకున్నట్లయితే ఆల్రెడీ వెంచర్స్ అయితే వేస్తున్నారండి. ఈ వెంచర్స్లోనే మనకి గజం వచ్చేసరికి 35,000 అయితే చెప్తున్నారు. అయితే మనకేంటి అంటే ఫ్రీ లాంచింగ్ ఆఫర్ కింద మనకి ఇది రావడం అయితే జరుగుతుంది. సో లామ్ అనేది ల్యాండ్ పూలింగ్లో కూడా వచ్చిందండి. ఆల్రెడీ
ల్యాండ్ పూలింగ్లో లేదు.
ల్యాండ్ పూలింగ్లో అయితే లేదండి. So 90%
open plots చేయడం వల్ల ల్యాండ్ లాంగ్ తీసుకోవట్లేదు.
okay open sites.
Open plots వేసారు అంటే 90% భూమి ఏదైతే ఉందో వేసేసారు. ప్లాట్స్ వేయటం వల్ల ఇది తీసుకోవట్లేదు.
సో లామ్ని మనం ల్యాండ్ పూలింగ్లో అయితే లేదండి. సో కాబట్టి మనకైతే ఇది ఒక బెస్ట్ అవకాశం అనుకోవచ్చు. సో డెవలప్మెంట్స్ కూడా ఎక్కువైతే ఉంటాయి. సో ఎక్కువగా ఫ్లాటింగ్ చేసేసారు కాబట్టి రాజధానిలో, కాబట్టి దీన్ని ల్యాండ్ పూలింగ్లోకి అయితే తీసుకోవట్లేదండి. సో మంచి అవకాశం. సో చాలామందికి ఆలోచన ఉంది, ల్యాండ్ పూలింగ్లో ఏమైనా స్థలాలు పోతాయేమో, మన స్థలం కూడా పోతుందేమో అని ఆలోచన అయితే ఉంటుంది. బట్ అలాంటిది అయితే లేదు. సో లామ్ మాత్రం ల్యాండ్ పూలింగ్లో లేదు. సో అన్నీ కూడా మీకు వెంచర్స్ వేశారు, విల్లాస్ కట్టుతున్నారు అండ్ హై రైజ్ టవర్స్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద హై రైజ్ టవర్స్ ఉన్నాయి. మన ఈ సైట్ కాంచి మనకు కరెక్ట్గా ఒక 1 కిలోమీటర్ లోపే మనకి హై రైజ్ టవర్ అయితే ఉందండి. MMR high rise tower. So best development area అండి. అవకాశం అయితే యూటిలైజ్ అయితే చేసుకోగలరు. మీకు లొకేషన్ వ్యూ కూడా చూపిస్తున్నాను. అగ్రికల్చర్ యూనివర్సిటీ కరెక్ట్గా బ్యాక్ సైడే ఉందండి.
గుంటూరు కార్పొరేషన్లో కలిసింది అఫీషియల్గా
ఆల్రెడీ అయితే అఫీషియల్గా అయితే గుంటూరు కార్పొరేషన్లో కలవలేదు, కానీ ప్రజెంట్ గుంటూరు కార్పొరేషన్ కిందే దీన్ని లెక్క వేస్తున్నారండి లామ్ని.
నా పరిగణిస్తుంది.
సో గుంటూరు కార్పొరేషన్కి మనకి ఇది కలవడం అయితే జరిగింది. మీకు కనబడుతుంది చూసారు, ఇది హై రైజ్ టవర్స్ కూడా మీకు కనబడుతున్నాయి చూడండి. ఇక్కడే మీకు 18 అంతస్తుల బిల్డింగ్స్ కూడా హై రైజ్ టవర్స్ కూడా చేయడం జరిగింది. సో మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియాలో మనకి తక్కువ రేట్లు అయితే వస్తుందండి. ఆల్రెడీ ఇక్కడ వెంచర్లో ఫ్లాట్లు గజం మీకు 35,000 చెప్తున్నారు. అది ఫ్రీ లాంచింగ్ కింద మన ఎండి గారిని కలవడం వల్ల కేవలం 22,799కి మన వ్యూయర్స్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ అవకాశం అయితే యూటిలైజ్ అయితే చేసుకుంటారని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. సో ఇది ఒక బెస్ట్ ప్రాపర్టీ. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గుంటూరు సిటీలో పెట్టాలి అనుకుంటారో, ఇటు అమరావతికి లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి 8977776363కి మీరు కనుక కాల్ చేసినట్లయితే మీకు వివరాలు, విజిటింగ్, ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలియజేస్తారు. Thank you for watching. SB Associate Nazeer.